హాయ్ అండి, welcome to Suggu sweet life. ఇవాళ మనం అవిసె గింజలతో లడ్డు ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇందులో మనకు మన ఆయుర్వేద ఋషులు ఇచ్చినటువంటి ఒక దివ్య ఔషధం కలుపుకుంటే మనకు బొక్కలకు ఎంతో మంచిది. బ్యాక్ పెయిన్, నరాల వీక్నెస్, గుండె దడతో బాధపడుతూ ఉంటే ఇలాంటి లడ్డు తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసుకుందాము. ఫ్లేక్ సీడ్స్ అండి, బెల్లం 2 కప్పులు, నువ్వులు 2 కప్పులు, 1 కప్పు పల్లీలు, ఒక 3 నుండి 4 వరకు ఇలాచీలు. ఇప్పుడు మనం ఫ్లేక్ సీడ్స్ అంటే అవిసె గింజలు అంటారు కదా, వీటిని ఒక ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ అవిసె గింజలు మనకు మంచి బ్లడ్ సర్క్యులేషన్స్ ఇస్తాయండి, గుండెకు ఎంతో మంచిది, డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ ఉంటుంది. ఇంకా మనం నెక్స్ట్ ఇవి వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని నువ్వులు వేపుకోవాలి. నువ్వుల్లో మనకు ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, మంచి కాల్షియం ఉంటుంది, రక్తం శుద్ధి అవుతుందన్నమాట. మామూలుగా ఫోలిక్ యాసిడ్ కోసం ఏవేవో ట్యాబ్లెట్లు తీసుకుంటుంటారు, కానీ మనం రెగ్యులర్గా నువ్వులు తీసుకున్నట్లయితే ఆ ప్రాబ్లం అనేది మనకు ఉండదు. ముఖ్యంగా లేడీస్కి ఇది ఎంతో మంచిదన్నమాట. ఇప్పుడు మనం పల్లీలు వేపుకుందాం. పల్లీలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇందులో విటమిన్ ఈ ఉంటుంది, గుండెకు కూడా చాలా మంచిదన్నమాట. కాబట్టి మనం ఇందులో 1 కప్పు పల్లీలు కూడా వేసుకున్నాం. పల్లీల్ని కూడా ఇలా వేపుకొని అన్నిటినీ ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలన్నమాట. ఇవి మొత్తంగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇందులో ఇలాచీలు కూడా వేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొద్దిగా బరకగా, ఎందుకంటే నువ్వులు, ఆయిల్, ఫ్లెక్సీ సీడు ఇందులో ఆయిల్ ఉంటుంది కాబట్టి మనం మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకుంటున్నాను. ఇప్పుడు బెల్లం వేసుకొని ఇంకొద్దిగా పట్టేసుకోవాలి. చూసారుగా, ఇలా మనం లడ్డు చుట్టుకునేటట్టు ఒకసారి చెక్ చేసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఏదైతే దివ్యౌషధం అని చెప్పాను కదా, అదండి ఆవు నెయ్యి. ఆయుర్వేదం మనకు చెప్తుంది ఆవు నెయ్యి వల్ల బొక్కలు అనేటివి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా పోతుంది, గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది, డైజెషన్కి కూడా ఎంతో మంచిది అని మనకు పూర్వం నుండి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి కొద్దిగా ఒక 2 నుండి 3 స్పూన్లు ఆవు నెయ్యి వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. పల్లీల పొడికి మొత్తం పట్టేటట్టు కలుపుకున్న తర్వాత చిన్న సైజు ఉండలుగా చుట్టుకోవాలి.
మరి పెద్దగా ఉంటే ఇవి తినడానికి అంత బాగోవు. చిన్న చిన్న సైజులో ఉండలుగా కట్టుకొని మనము ఒక ప్లేట్లో సెట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇవి మొత్తము కంప్లీట్గా చల్లారే వరకు మనం ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టొద్దు. ఇలా మొత్తం లడ్డూల్ని చుట్టుకొని ప్లేట్లో పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకొని డైలీ ఒక లడ్డు తీసుకున్నట్లయితే బ్యాక్ పెయిన్, నీ పెయిన్ పోతుంది. రక్తం అనేది తక్కువ ఉన్న వాళ్ళకు కూడా బ్లడ్ వస్తుందండి. గుండెకు కూడా ఎంతో మంచిది. ముఖ్యంగా లేడీసు బోన్స్ స్ట్రెస్తో బాధపడుతూ ఉంటారు కాబట్టి ఈ లడ్డు తీసుకోవడం వల్ల హెల్త్కి ఎంతో మంచిదండి. మీరు కూడా వీటిని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.